అందరికీ నమస్తే. అలాగే కొందరికి హ్యాపీ New Year. ఈ New Year మీకు కొత్తగా ఉండాలి నిజంగానే. ఈ సంవత్సరం ఉన్నట్టు రెండు వేల ఇరవై నాలుగు ఉన్నట్టు ఉండకూడదు, కొత్తగా ఉండాలి. ఈ సంవత్సరాన్ని మీరు కొత్తగా మార్చుకోవాలి. తమ్నైల్ చూసింటారు, టైటిల్ కూడా చూసే ఓపెన్ చేసి ఉంటారు. కొందరు New Year కొత్త సంవత్సరం జరుపుకోవడానికి అర్హత లేని వాళ్ళు అని చెప్తున్నాను నేను. ఈ వీడియో కొంచెం తిట్టినట్టుగానే, కోపంగా మాట్లాడినట్టుగానే ఉంటుంది. నా మాటలు ఇంతేనండి, కోపంగా మాట్లాడినట్టే తిట్టినట్టే ఉంటాయి. కానీ మిమ్మల్ని తిట్టడానికి నాకు ఎలాంటి హక్కు లేదు. కాకపోతే నేను ఇలాగే మాట్లాడుతున్నాను, ఇలాగే మాట్లాడతాను. ఒకవేళ నా వీడియో మీకు నచ్చదు అనుకుంటే స్కిప్ చేసి మంచి వీడియోకి వెళ్ళిపోండి. కొత్తగా ఏం చెప్పడానికి లేదు. కొత్త సంవత్సరం గురించి కొత్తగా ఏమీ మాట్లాడడానికి ఉండదు. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా మనం కొత్త సంవత్సరం అనుకుంటాం, కొత్తగా ఉంటుంది అనుకుంటాం. ప్రతి సంవత్సరం కూడా నార్మల్గా గడిచిపోతుంది. ఈ సంవత్సరం మీరు ఏం చేశారని మళ్ళీ రేపు కొత్త సంవత్సరం, ఈరోజు ముప్పై ఒకటి కదా, ముప్పై ఒకటిన కొత్త సంవత్సరం ప్లానింగ్స్ అవి ఇవి చాలానే చేసుంటారు. రేపటికి ఈరోజు నైట్ పన్నెండు గంటలకి చాలా చేసుంటారు. నాకు చాలా కొంచెం కోపం వస్తూ ఉంటుంది ఎప్పుడు. ఇది ఎప్పుడో రికార్డ్ చేసిన వీడియో కాదు, జస్ట్ ఇప్పుడే రికార్డ్ చేసి మీకు ఈ వీడియో రావడానికి ఒక గంట ముందు అనుకుంటా, గంట తర్వాత పెడతా ఈ వీడియో. ఇప్పుడు చూడండి పదవుతోంది, డిసెంబర్ థర్టీ ఫస్ట్ పది అవుతోంది. కొత్త సంవత్సరం గురించి ఈరోజే చెప్పాలి కాబట్టి ఈరోజే చెప్తున్నాను. కొందరికి నిజంగానే కొత్త సంవత్సరం జరుపుకోవడానికి హక్కులు అర్హతలు ఉండవండి. కొత్త సంవత్సరం చేసుకోవాలని సంకలు ఎగరేసుకొని, భుజాలు ఎగరేసుకొని దేనికి మీరు అంగులు హార్బాటాలు ఇలా అంతా ఆలోచించడం. ఎవరు కొత్త సంవత్సరం జరుపుకోవచ్చో నేను ఇప్పుడు చెప్తాను. అంతకన్నా ముందు ఎవరు జరుపుకోకూడదో కూడా చెప్తాను. ముందు ఈ సంవత్సరంలో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మీరు ఏం చేశారు? ఏదైనా పని చేస్తున్నారా? ఉద్యోగం చేస్తున్నారా? వ్యాపారం చేస్తున్నారా? లేదా ఏదో రకంగా మీరు డబ్బులు సంపాదిస్తున్నారా? డబ్బు గురించే మాట్లాడతానండి నేను. ప్రతి వీడియోలోనూ డబ్బు గురించే మాట్లాడతాను. డబ్బుకు సంబంధించిన టాపిక్సే నా దగ్గర ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే మనిషిని నడిపించేది డబ్బులే. మనిషిని నడిపించేది, మనిషికి కూడు పెట్టేది, ఇంకో మనిషి దగ్గర గౌరవం తెచ్చిపెట్టేది, మీకు మర్యాదలు వెల్లువలా మీ నెత్తిన జల్లేది డబ్బులే. కుండపోత వర్షంలాగా, కుండపోత వర్షం అంటే తెలుసు కదా, ఆగకుండా వర్షం పడుతూ ఉంటుంది, అదే అనుకుంటా అర్థము. భారీ వర్షాలు వచ్చేటప్పుడు కుండపోత వర్షము అని చెప్తారు. అర్థం తెలుసుంటే కామెంట్ చేయండి కుండపోత వర్షానికి.
అలా ఎంత భారీగా వర్షం వస్తుందో అంత ఇదిగా మీకు మర్యాదలు, నవ్వులు, అవతల మనిషి నుంచి గౌరవాలు దక్కించేది డబ్బులే. మీరు సంతోషంగా ఉండడానికి కారణమయ్యేది డబ్బులే. మీకు కావాల్సిన వస్తువులు కొనుక్కోవడానికి కారణమయ్యేది డబ్బులే. అందుకే డబ్బుల గురించి మాట్లాడుకుందాం. ఎప్పుడు ఏ వీడియోలో అయినా సరే మన వీడియోల్లో డబ్బుల టాపిక్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. పరోక్షంగానో ప్రత్యక్షంగానో డబ్బుల గురించే చెప్తూ ఉంటాను. ఇప్పుడు అదే చెప్తున్నాను. ఇంతకు ముందు కొన్ని వీడియోస్ చేశాను, అప్పుడు కూడా డబ్బుల గురించే చెప్పాను. ఇప్పుడు కూడా నేను అడుగుతున్నా, ఏం సంపాదించారు మీరు ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో? మీరు ఏం సంపాదించారు? ఎవరి కోసం సంపాదించారు? ముందైతే మీకోసం మీరు సంపాదించుకోవాలి. మీ ఫ్యామిలీ కోసం సంపాదించారా? మీకోసం మీరు సంపాదించుకొని ఆ తర్వాత మీ ఫ్యామిలీ కోసం డబ్బులు సంపాదించండి. అది పక్కన పెడితే సంపాదించారా? రీల్స్ చూసి తెలివిని సంపాదించుకున్నారా? యూట్యూబ్ చూసి తెలివిని సంపాదించుకున్నారా? ఇన్స్టాగ్రామ్ రీల్స్ చూసి అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి అలా అవతల నుంచి ఇంప్రెషన్ సంపాదించుకున్నారా? అరే నా ఫ్రెండు ఎంత మంచి వీడియోస్ పెడతాడురా, నాకు ఎంత మంచి మంచి వీడియోస్ షేర్ చేస్తాడు, చాలా మోటివేషన్గా ఉంటాయి నా ఫ్రెండ్ రీల్స్ షేర్ చేస్తే, అంత మోటివేషనల్ వీడియోస్ మీరు షేర్ చేస్తున్నారు, అవతల వాళ్ళకి పంపిస్తున్నారు. అంతే మోటివేషనల్గా మీరుంటున్నారా? అవతల మీరు మంచి మంచి రీల్స్ వాళ్ళకి సెండ్ చేస్తే వాళ్ళు చూసి వాళ్ళు ఆనందంగా ఫీల్ అవ్వాలి, వాళ్ళు మారాలని మీరు ఆ రీల్స్ షేర్ చేస్తూ ఉంటారు. సరే, ఒక బైక్ నడుపుతూ చాలా ఫాస్ట్గా బైక్ నడుపుతూ అంతే ఫాస్ట్గా వెళ్ళి డివైడర్కి గుద్దుకొని ఇద్దరు తలలు పగిలి చచ్చిపోతారు. ఆ వీడియో రికార్డ్ అయి ఉంటుంది సీసీ కెమెరాలోనో దేంట్లోనో. ఆ వీడియో వెంటనే మీ ఫ్రెండ్కి షేర్ చేసేస్తారు. మీరు బండి నడిపేటప్పుడు మాత్రం అడ్డదిడ్డంగా నడుపుతారు. సరే, తలలు పగిలి చనిపోయారు, అంత ఫాస్ట్గా బండి నడిపారు, వాళ్ళిద్దరూ చనిపోయారు కదా, మనం ఆ రీల్ని మన ఫ్రెండ్కి మన ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేశాం కదా వాళ్ళు మారాలని. మీరు మారుతున్నారా? బండి నడిపేటప్పుడు ఆ ధ్యాస మీకుంటుందా? ఏ విషయంలోనైనా మీరు మారారా? రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై నాలుగులో ఏదైనా మార్పు మీలో వచ్చుంటే ఇరవై ఐదుకి సంతోషంగా స్వాగ స్వాగతం పలకాలి. ఏ విషయంలో మీరు మారారని రేపటి కోసం సంబరాలు జరుపుకోవడానికి ప్లానింగ్స్ చేస్తూ ఉంటారు? రేపు ఆఫీస్ ఉంటుందా? రేపు స్కూల్ ఉంటుందా? లేదా రేపు ఏది పని ఉండదు. ఏ పనున్నా పక్కన పెట్టేసి కొత్త సంవత్సరం సెలబ్రేషన్స్ సంతోషంగా జరుపుకోవాలి. నైట్ పన్నెండు అవగానే మన మన ఏరియా దద్దరిల్లేటట్టు కొత్త సంవత్సరం శుభాకాంక్షలు చెప్పాలి. ఎంత గొప్పగా ఉండాలి. ఈరోజు మాత్రమేనా? ఈరోజు పన్నెండు గంటల దాకా మాత్రమేనా? రేపు ఇరవై నాలుగు గంటలు మాత్రమేనా? మీరు కొత్తగా జోష్గా సంతోషంగా ఏదైనా చెయ్యాలి అన్నట్టుగా ఉండేది. మిగతా రోజులన్నీ మూడు వందల అరవై ఐదు రోజులు సంవత్సరానికైతే పాత సంవత్సరంలో ఒక్కరోజు మాత్రమేనా హుషారుగా ఉండేది?
కొత్త సంవత్సరంలో మళ్ళీ మూడు వందల అరవై ఐదు రోజులు అదే బద్ధకం, అదే నిద్ర, అదే ఫోన్స్ రీల్స్ చూడడం, అదే సెండ్ చేయడం. రీల్స్ చూసేదాకే ఆగిపోతారు. అదే రీల్స్ ఏవైనా క్రియేట్ చేసి మీరు యూట్యూబ్లో పెట్టుకుంటే కనీసం నెలకు ఒక పదివేలో పదహైదు వేలో వస్తాయి. రీల్స్ చూసి షేర్ చేసేదాకా అక్కడే ఆగిపోతారు. మీ ఫోన్లో ఫోను ఫోన్ నొక్కుతూనే ఉంటారు, ఇక్కడే ఆగిపోతారు, ఇక్కడే ఆగిపోతారు, ఈ వేలి దగ్గరే ఆగిపోతారు మీరు. ఇదే పొద్దస్తమానం ఇదే. చాలామంది వెయ్యి మంది మన ప్రపంచంలో ఉన్నారంటే తొమ్ వెయ్యి మంది తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది ఇదే పని చేస్తూ ఉంటారు. మీ ఇంట్లో నలుగురికి ఫోన్లు ఉన్నాయంటే ముగ్గురు ఇదే పని చేస్తుంటారు. దాదాపుగా ముగ్గురు అని చెప్పకూడదు, అందరూ ఇదే పని చేస్తూ ఉంటారు, చిన్న చిన్న పిల్లలతో సహా. నేనేం చెప్తున్నాను అంటే మారండి, మీకు పనికొచ్చే పని చేయండి. చిన్నపిల్లలు, స్కూల్ పిల్లలు ఈ వీడియో చూస్తున్నట్టయితే చదువుకోండి, మార్కులు తెచ్చుకోండి. మీరు ఈ ఫోన్ల దగ్గరే ఆగిపోయి స్కూల్కి వెళ్ళినా సరే ఫోన్ ధ్యాసనే ఉంటుంది. ఎప్పుడు ఇంటికి వెళ్దామా, ఎప్పుడు ఫోన్ చూద్దామా, ఇంటికి రాగానే అదే ధ్యాసే ఉంటుంది. ఫోన్ ఎప్పుడు తీసుకుందామా, ఎప్పుడు రీల్స్ చూద్దామా. రేపు కూడా అదే ఉంటుంది. రేపు కూడా కొత్త సంవత్సరం కదా, జనవరి ఫస్ట్ రెండు వేల ఇరవై ఐదు, రెండు వేల ఇరవై ఐదు వచ్చింది. మీకు దాదాపుగా నా వీడియో చూసే వాళ్ళందరికీ ఇరవై నుంచి ఇరవై ఎనిమిది సంవత్సరాలు, ముప్పై సంవత్సరాల లోపు వాళ్ళు దాదాపు చూస్తున్నారు. రెండు వేల సంవత్సరం నుంచి మీరు ఇదే పనే చేస్తుంటారు నాకు తెలిసి. పుట్టినప్పటి నుంచి, మీకు ఊహ తెలిసినప్పటి నుంచి పనికిరాని పనులే చేసి ఉంటారు. పనికొచ్చే పనులు ఏదైనా చేస్తూ ఉన్నారంటే మీరు దేవుళ్ళతో సమానం. ఒక వ్యాపారం చేస్తున్నారు, వ్యాపారం దగ్గర ఒక దగ్గరే ఆగిపోకుండా ఇంకో వ్యాపారం, ఇంకో డబ్బులు సంపాదించే విధానం ఆలోచిస్తూ ఉన్నారంటే దేవుళ్ళతో సమానం, నా గురువులతో సమానం మీరు. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వచ్చి కామెంట్ చేయండి. ఉద్యోగం చేస్తున్నారు, ఉద్యోగం పొద్దున్న వెళ్ళామా, సాయంత్రం వచ్చామా, మధ్యలో రీల్స్ చూసామా, మధ్యలో ఫోన్ చూసామా, యూట్యూబ్ చూసామా, అంతే. శివ శివ శంకర శంకర అంతే, ఇంకేం లేదు. సరే ఉద్యోగం చేస్తున్నాం, మనకు శాలరీ అంతంత మాత్రం. ఉద్యోగాలు చేసే వాళ్ళకి దాదాపుగా సాఫ్ట్వేర్లకు అలాంటిదే లక్ష రూపాయలు వస్తుంది. వాళ్ళకు కూడా వాళ్ళ బతుకులకు తగ్గట్టు వాళ్ళకి డబ్బులు చాలవు. ఏదైనా కొనాలంటే ఈఎంఐలోనే కొంటారు. మామూలుగా మనలాంటి వాళ్ళు ఉద్యోగాలు చేసే వాళ్ళకైతే కనీసం ముప్పై ముప్పై వేల రో లోపు ఉంటుంది. ఎక్కడా ముప్పై వేలే, ముప్పై వేల కన్నా ఎక్కువ ఉండదు నాకు తెలిసి ఏ ఉద్యోగం చేసినా సరే. సరే ఇంతే వస్తుంది, మనం ఏం దాచుకుంటున్నాము, ఉద్యోగంతో పాటు ఇంకేదైనా చేద్దామా అని ఆలోచన చెయ్యండి ఈ సంవత్సరం. రేపటి నుంచి లేదు, ఇప్పటి నుంచి ఈ వీడియో చూడంగానే కనీసం చూసింది వెయ్యి మంది అయినా సరే ఆ వెయ్యి మందిలో నేను అనుకుంటాను, చాలామంది అంటారు కదా, వెయ్యి మంది వీడియో చూస్తే ఒక్కరు మారినా సంతోషం నాకు. నేను అలా అనుకోను, వెయ్యి మంది చూస్తే వెయ్యి మందిలోనూ మార్పు రావాల్సిందే. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ మార్పుకు అనుగుణంగా నడవాల్సిందే. ఏం చేస్తున్నాం కొంచెం వెనక్కి తిరిగి చూసుకోండి, మీరు ఏం చేశారు. వెనక్కి తిరిగి చూసుకోమంటే వీడియో వీడియో నా వీడియో ప్లే అవుతుంటే వెనక్కి తిరిగి చూసుకొని అని నవ్వుకోవడం కాదు, వెటకారంగా నవ్వుకోవడం కాదు, నేను మీ జీవితం గురించి చెప్తున్నాను. ఓ మాట్లాడేస్తున్నావు, నువ్వేం పీకావు, బూతులు వస్తాయి నాకు, చి నువ్వేం చేసావమ్మా అని అనుకోవచ్చు, నాకు వినపడకపోవచ్చు. కానీ మీ మైండ్లో చాలామంది అలాగే వెటకారంగా ఎవరైనా ఏదైనా ఒక మంచి చెప్తే అదే మాట్లాడతారు. వన్ మినిట్, ఇదే మాట్లాడతారు. ఏం మాట్లాడతారు? నువ్వేం చేసావమ్మా, నాకేది సరిగ్గా లేకపోయినా, కనీసం మాట్లాడడానికి నోరు సరిగ్గా లేకపోయినా వాగుతున్నాను, చెప్తున్నాను, ఈ వీడియో చూసి తీసి యూట్యూబ్లో పెడుతున్నాను, దాని ద్వారా కొంచెం డబ్బులు సంపాదిస్తున్నాను, వ్యాపారం చేసుకుంటున్నాను. ఇప్పుడు కాదు, అప్పుడు కాదు, ఇంకెప్పుడు వ్యాపారం చేస్తూనే ఉంటాను నేను. అప్పుడు ఇప్పుడు ఏం లేదు, ప్రతిరోజు ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటాను. ప్రతిరోజు ఏదో ఒక డబ్బులు సంపాదించాలి అని ఆలోచిస్తూ ఉంటాను. వ్యాపారం చేస్తూ కోట్లు సంపాదించింది లేదు నేను, లక్షలు సంపాదించింది కూడా లేదు నేను, కానీ ఖాళీగా లేను. నా ప్రయత్నం బాగా చేస్తున్నాను, నేను వ్యాపారం చేస్తున్నాను, నా ప్రయత్నం వందకి వంద శాతం ఇస్తున్నాను. వందకి రెండు వందల శాతం కష్టపడిన సందర్భాలు, రోజులు కూడా ఉన్నాయి. నాకు ఇద్దరు పిల్లలు, నేను ఇంటిని చూసుకోవాలి, ఊరు నిండా అప్పులు, అవన్నీ టెన్షన్లు ఉన్నాయి, అవి వేరే విషయం. అన్ని సమస్యల్ని అన్ని సమస్యల్ని దాటుకుంటూ దాటుకుంటూ నేను ప్రయత్నం చేస్తూ ఉన్నాను, ఖాళీగా అయితే లేను. అందుకే మీకు చెప్తున్నాను, నేను చాలామంది ఖాళీగా ఉండేవాళ్ళని చూస్తున్నాను, అందుకే చెప్తున్నాను, ఏదో ఒక పనికొచ్చే పని చెయ్యండి. ఉద్యోగం చేస్తున్నారా, ఏదైనా వ్యాపారం కూడా చేద్దాం అన్న ఆలోచనకి రండి. సరే వ్యాపారం చేస్తున్నారా, ఒక వ్యాపారం చేస్తున్నారు, దానికి తోడుగా ఇంకో వ్యాపారం చేద్దాం అనే ఆలోచనకు కూడా రండి. ఒక్క దగ్గరే ఆగిపోకండి. ఒక్క సంవత్సరం, ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు దగ్గరే ఆగిపోతే అందరి బతుకులు అక్కడే ఆగిపోతాయి. అప్పుడు నేను చిన్నగా ఉన్నప్పుడు రెండు వేల పన్నెండు యుగాంతం, రెండు వేల పన్నెండుకు అయిపోద్ది యుగం, అంతం అయిపోద్ది అన్నప్పుడు చాలామంది భయపడే ఉంటారు. కనీసం అందరి ముందు భయపడకపోయినా అరే నిజమవుద్దేమో, అంతేనా, ఇంకా మన బతుకులు ఇంతేనా, రెండు వేల సంవ రెండు వేల పన్నెండులోనే అందరూ చనిపోతారా, అది ఇది ఆలోచించి ఉంటారు. రెండు వేల పన్నెండు యుగాంతం అంతం అయిపోతుంది, ప్రపంచం నాశనం అవుతుంది అంటే ఎలా ఫీల్ అయ్యారో మీరు, ఖచ్చితంగా ఫీల్ అయ్యే ఉంటారు. నాకు అలాంటిది ఏం లేదు, అలాంటివి నమ్మను అనుకోకండి, ఖచ్చితంగా అనుకుని ఉంటారు. అలా అన్ అలా అనుకున్నప్పుడు మీరు మీ జీవితం గురించి మీరు ఆలోచించలేరా? అయిపోయింది, ఏమవుద్ది ఈ సంవత్సరం కాకపోతే ఇంకో సంవత్సరం, అరే రేపు చేద్దాంలే అనుకుంటూ ఉంటారు. సరే తరువాత తాగుదాం అని అలా పెడితే టీయే చల్లారిపోద్ది. తర్వాత చేద్దాం అంటే ఆ పని మీద మీకు ఇంట్రెస్ట్ తగ్గిపోద్ది. తర్వాత చేద్దాం అని మీరు ఆలోచిస్తే మీరు వయసు పెరుగుతూ మీరు పెద్దవాళ్ళు అవుతారు. తర్వాత చేద్దాం అని ఆలోచిస్తే మీ వయస్సు పెరిగిపోయి మీ ఆయుష్ తీరిపోవచ్చు. ఒకసారి చచ్చిపోయారంటే మళ్ళీ పుడతారా? పోనీ పుట్టినా నెక్స్ట్ జన్మ అంటూ ఉంటే అని అంటూ ఉంటారు కదా, పుట్టినా మీకేమైనా గుర్తుంటుందా? పోయిన జన్మలో మీరేమయ్యారు? మీకేమైనా గుర్తుందా? ఉన్నది ఒకటే జన్మ, ఈ జన్మలోనే ఏదైనా సాధించండి. రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదుకి జంప్ అవుతూ సంతోషంగా ఇరవై ఐదుని స్వాగతించే మీ అందరికీ చెప్తున్నాను, ఏ అర్హతతో రెండు వేల ఇరవై ఐదు కావాలని కోరుకుంటున్నారు? ఈ ఇరవై నాలుగులో ఏం చేశారు? ఏం పొడిచారు? మీరు బాగుండటం కోసమే మీ అక్కలాగా చెల్లిలాగా పెద్దవాళ్ళు చూస్తున్నట్టయితే ఈ వీడియో మీ అమ్మాయిలాగా చెప్తున్నాను నేను, మీ మంచి కోరే చెప్తున్నాను. నా ఇంట్లో వాళ్ళకి ఎలా చెప్తానో అలాగే చెప్తున్నాను. ఏదైనా సరే ప్లీజ్ కొంచెం మార్పు తెచ్చుకోండి. ఎప్పుడు ఫోన్లోనే ఉండటం కాకుండా ఆ ఫోన్లో ఉండండి. ఆ ఫోన్లో ఉన్నారా అక్కడైనా పనికొచ్చే పని చేయండి. ఏదైనా మీకు తెలిసిన విషయాన్ని ఇలా కూర్చొని రికార్డ్ చేయండి. ఆ విషయం మీరు యూట్యూబ్లో పెట్టండి. దానికి ప్రాసెస్ చాలా ఉంటుంది. ఆ ప్రాసెస్ చెప్పేవాళ్ళు కూడా టెక్ ఛానల్ వాళ్ళు చాలామంది ఉన్నారు. యూట్యూబ్ యూట్యూబ్ క్రియేట్ చేయండి, ఛానల్ క్రియేట్ చేయండి, యూట్యూబ్లో వీడియోస్ పెట్టేయండి. కనీసం నెలకు ఒక పదివేలు సంపాదించండి. ఇంట్లో ఉన్నారు, ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళైనా సరే అలా కొడుకులు కూతుర్లు తెచ్చిస్తున్నారు, లేదా పింఛన్ వచ్చేస్తుంది దాంతో బతుకుతున్నాం. అలా బతికితే ఏం అర్థం ఉంటుందండి? నలుగురిలో తెలియాలి మీరెవరు, నలుగురికి తెలియాలి. నా కల ఏంటి, నేను ఫేమస్ అవ్వాలి, ఫేమస్ అవ్వాలి. అసలు ఫేమస్ అవుతే ఏం జరుగుతుంది అది కూడా నాకు తెలియదు. ఫేమస్ అవ్వాలి అని ఎందుకు కోరుకుంటున్నాను అంటే చాలా సంవత్సరాల నుంచి ఉంది నాకు ఫేమస్ అవ్వాలి. ఏం ఫేమస్ అవ్వాలి? ఖాళీగా ఉండకుండా ఏదో ఒక పని చేసుకోవాలి, దాంట్లోనే వెతుక్కుంటున్నాను. నేను జనాల్లోకి తెలియడం ఎలా అంటే ఫేమస్ అవుతే ఇలా జనాల్లోకి వస్తే నేను చేసే వ్యాపారం మీకు చెప్పొచ్చు, మీ నుంచి నాకు వ్యాపారం జరుగుతుంది, డబ్బులు వస్తాయి, డబ్బులు సంపాదించవచ్చు, ఆ డబ్బులతో నేను ఎదగొచ్చు, నా కుటుంబాన్ని బాగా చూసుకోవచ్చు. మిగతా మిగతా విషయాలు చాలా ఉన్నాయి. డబ్బులతో చాలా అవసరం నాకు. మీకు అవసరం లేదా డబ్బులు? ఏ అవసరం లేదన్నట్టు పదస్తమన ఆ ఫోన్ పట్టుకుని ఉంటారు. కనీసం ఆ ఫోన్ని మేపడానికైనా డబ్బులు కావాలి కదా. నెలకు మూడు వందలు మూడు వందల యాభై తింటుంది ఎయిర్టెల్ వాళ్ళకైతే, జియో వాళ్ళకైతే రెండు వందల యాభై. ఫోన్ని మేపడానికైనా మీరు డబ్బులు సంపాదిస్తున్నారా?
చూసుకోండి, మిమ్మల్ని మీరు క్రాస్ చెక్ చేసుకోండి, మీరు ఎలా ఉంటున్నారు అన్నది. ఈ వీడియో తర్వాత ఖచ్చితంగా మారాలి. ఈ వీడియో చూసిన తర్వాత అయినా మారండి ప్లీజ్ అని చెప్పను. వీడియో చూసాక బుద్ధి తెచ్చుకోండి. బుద్ధి తెచ్చుకొని మీ వాళ్ళు కనీసం బయట కాకపోయినా మీ ఇంట్లో వాళ్ళు మిమ్మల్ని పొగిడేలా చూసుకోండి. ఎప్పుడూ తిట్టేలాగా ఏదో ఒక మాట పడేలాగా ఉండకండి. మాటలు పడుతూ ఉంటే అంటూ ఉంటారు. అనే వాళ్ళ నోరు ముయించాలి అంటే వాళ్ళు ఏం చెప్తున్నారు చూసుకోండి. వాళ్ళ మాటలకు తగ్గట్టు కాకపోయినా మీకు తగ్గట్టు, మీ శరీరానికి తగ్గట్టు మీ ఆలోచనని మార్చుకోండి. కండలు, అలాగే హైట్, అందం ఇలా ఉందనుకోండి, మంచిగా యూట్యూబ్లోకి రండి. మంచి మంచి వీడియోస్ మీలాంటి వాళ్ళని చూడడానికి చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు. ఏం కంటెంట్ లేకపోయినా సరే కాస్త అందంగా, హైటు దిట్టంగా ఉంటే చూడ్డానికి ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. అదేమీ లేదు, పొట్టిగా ఉన్నారు, లావుగా ఉన్నారు, నల్లగా ఉన్నారు, ఇదన్నీ నేను మిమ్మల్ని ఏమీ అనట్లేదు, మీకు చెప్తున్నాను. మీకు మీరు అనుకునే విషయాలే ఇవన్నీ. అలా ఉన్నారు కానీ మీ బుర్ర మాత్రం అద్భుతంగా పనిచేస్తోంది. మీకు చాలా విషయాలు గుర్తుంటాయి. అలాంటి వాళ్ళు రండి. అలాంటి వాళ్ళ కోసం చాలా విషయాలు చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. తమకు తెలియని విషయాన్ని ఎవరైనా చెప్తే చూద్దామని చెప్పి. మీరు మంచిగా మాట్లాడగలరా? ఏదైనా మంచిగా అవతల మనిషిని ఒప్పించగలరా? ఏదైనా ఒక విషయంలో వ్యాపారం చెయ్యండి, యూట్యూబ్లో చేయండి, ఇన్స్టాగ్రామ్లో చేయండి. చాలా చాలా ఉన్నాయండి వ్యాపారాలు చేయడానికి. బయట స్టార్ట్ చేయండి, ఇంటి దగ్గర స్టార్ట్ చేసి ఆ తర్వాత యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్లో కూడా స్టార్ట్ చేయండి. వ్యాపారం చేయలేను, పెట్టుబడి పెట్టలేను, మీ దగ్గర ఫోన్ ఉంది, ఆ ఫోన్ని పొద్దస్తమానం గెలక్కుండగా అలా పెట్టుకొని రికార్డ్ చేయండి ఒక వీడియో. మీకు ట్రై ప్యాడ్ కూడా లేదు, అలాంటప్పుడు ఇలా తీయండి వీడియో. మీకు తెలిసిన విషయాల్ని చెప్పండి. ఏదైనా తెలియకపోతే వాళ్ళనే అడగండి, కామెంట్ రూపంలో చెప్తారు, సలహాలు ఇస్తారు. మంచి వాళ్ళు ఎంతమంది ఉన్నారో మీకు తెలియదు. ప్రపంచంలో చాలామంది మంచి వాళ్ళు ఉన్నారు, చాలా మంచి విషయాలు ఉన్నాయి. ఫోన్ దగ్గరే ఆగిపోకండి. ఈ ఫోన్ నుంచే చిన్న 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 అద్భుతాలు సృష్టించండి, డబ్బులు కూడా సంపాదించండి. కొత్త సంవత్సరం ఎవరు జరుపుకోవాలి అంటే ఏదైనా పనికొచ్చే పని చేసుకునే వాళ్ళు మాత్రమే జరుపుకోవాలి. పనికి రాకుండా తిన్నామా పడుకున్నామా తెల్లారిందా వీళ్ళకి కొత్త సంవత్సరం చేసుకునే అర్హత లేదు. చేసుకున్నా అనవసరం, అసలు వృధా ప్రయాస. కేకులకి కేకులకి బీర్లకి మందుబాటిలకి ఫ్రెండ్స్కి పార్టీలు ఇవ్వడానికి అనవసరంగా డబ్బులు వేస్ట్ చేసుకోకండి. మీ దగ్గ మీ దగ్గర ఉన్న డబ్బులు అలా ఉంచుకోండి. మీరు కొత్త సంవత్సరం జరుపుకోవాలంటే కనీసం ఈరోజు సరే, ఈరోజు నుంచి నేను ఏదైనా ఒక పని చేస్తాను, డబ్బులు సంపాదించే పని చేస్తాను అన్నప్పుడు మాత్రమే సంపాదించే అన్నప్పుడు మాత్రమే కొత్త సంవత్సరాన్ని చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు కాకుండా ఇరవై ఆరో సంవత్సరంలో మీరు అద్భుతంగా బతకాలి. మీ బుర్రను ఉపయోగించి, మీ శక్తిని ఉపయోగించి మాత్రమే మీరు ఆ పని చేయగలరు.
ప్లీజ్ తిట్టినట్టు అనుకుంటే క్షమించండి అని చెప్పను. నేను తిడుతూనే చెప్ అదే నేను గట్టిగానే చెప్తాను, కోపంగానే. ఇప్పుడు కోపం కూడా ఎక్కడ పడ్డానండి? కోపం ఉందా? కోపంగా చెప్పానా? మామూలుగా చెప్పాను. కాకపోతే కొంచెం కసిరినట్టు చెప్పాను. కసిరినట్టు చెప్పేవాళ్ళు మన మంచినే కోరుతారు. ఆ విషయాన్ని కూడా మీరు గమనించగలరు. వీడియో ఖచ్చితంగా నచ్చుండదు, లైక్ చేయొద్దు, సబ్స్క్రైబ్ కూడా చేయొద్దు. మీరు మారండి. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరానికి వజ్రంలా తయారవ్వండి. జమ్స్ అన్ అంటారు కదా, నా తమ్ముళ్ళు జమ్స్ అని చిరంజీవి గారు చెప్తూ ఉంటారు. అలాగా నా కొడుకు జమ్స్, నా కూతురు, నా పిల్లలు జమ్స్ అని మీ తల్లిదండ్రులు చెప్పుకునేలాగా ఎదగండి. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరానికి ఒకరు వేలెత్తి చూపించేలాగా ఉండకండి. ధన్యవాదాలు.